ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం గంజివారిపల్లె ఫారెస్ట్ రేంజ్ పరిధిలో నల్లమల అటవీ ప్రాంతంలో గుప్తనిధుల తవ్వకాల వివాదం పెద్ద కోలాహలానికి దారితీసింది. అటవీ సంపదను కాపాడాల్సిన ఓ అటవీ శాఖ అధికారి స్వయంగా నిధుల ఆక్రమణకు సహకరించి అక్రమ తవ్వకాలకు అనుమతించిన ఘటన వెలుగులోకి రావడంతో ఆయనను విధుల నుంచి సస్పెండ్ చేసిన విషయం తెలిసిందే. అటవీలో జేసీబీ బండిని అనుమతించి అక్రమ తవ్వకాలను దగ్గరుండి పర్యవేక్షిస్తూ చేసిన సహకారం వీడియోలు, ఆధారాలు బయటపడడంతో ఆ అధికారిపై చర్యలు తీసుకున్నారు. దట్టంగా విస్తరించి ఉండాల్సిన అటవీ ప్రదేశం భారీగా తవ్వకాలు జరగడం వల్ల అటవీ నేల ఛిద్రమై పెద్ద గుంతలుగా మారి ప్రకృతి సౌందర్యం దెబ్బతిన్నది. రోజుల తరబడి జరిగిన తవ్వకాలలో అటవీ తల్లి ఆనవాళ్లు మాయమై గుట్టలుగా మిగిలిపోయిన దృశ్యాలు స్థానికులను కలిచివేశాయి. ఇప్పటికే వేల ఎకరాల్లో విస్తరించిన నల్లమల అటవీ ప్రాంతం అక్రమ అరణ్య చర్యలకు గురై అటవీ సంపద తీవ్రంగా నాశనమవుతుందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అటవీ అధికారి, సిబ్బంది కాపాడాల్సిన అడవులను కొంతమంది అధికారులు దోపిడీదారులతో చేతులు కలుపుతూ పనిచేస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వం ఇచ్చే జీతాలు సరిపోక కొందరు అధికారులు పక్కదారులు పడడం దారుణం. తాత్కాలిక సస్పెన్షన్లతో సమస్య పరిష్కారం కాదు. ఇటువంటి ఆక్రమణలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షలు విధించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.